ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, మేధావులకు, మహిళలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందరో మహనీయులు చేసిన కృషి, పోరాటం, త్యాగం వల్ల భారతదేశానికి స్వాతంత్రం వస్తే, మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అమలుపరిచిన సందర్భంగా మనం గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. గణతంత్ర దినోత్సవం అంటే కేవలం ఇది ఒక వేడుక కాదు, ఒక ఫంక్షన్ కాదు. ప్రతి ఒక్కరూ కూడా ఆ మహనీయుల యొక్క స్ఫూర్తిని పరిగణలోకి తీసుకొని సమాజ అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి, దేశ అభివృద్ధికి, సమాజంలో ఉన్న అసమానతలు తొలగించడం కోసం కావచ్చు, అన్ని రంగాల్లో అభివృద్ధి కోసం కావచ్చు, ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మరొక్కసారి గుర్తు చేస్తూ, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆనాడున్న పరిస్థితుల్లో అనేక రకాలైన అసమానతల వల్ల ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు, రాజకీయ అసమానతలు, వీటన్నింటినీ తొలగించి ప్రతి వర్గము, ప్రతి ఒక్కరూ సమానంగా అభివృద్ధి చెందాలి అని ఆనాడు మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ల అంశాన్ని ముందుకు తీసుకొచ్చారనే విషయం మనందరికీ తెలుసు. ఎవరైతే సమాజంలో వెనకబడి ఉన్నారో, పేద వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలి, సమాన హక్కులు ఉండాలి, సమాజంలో గౌరవం ఉండాలి అనే ఆలోచనతో రిజర్వేషన్ల అంశాన్ని తీసుకొని వస్తే, మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయినా కానీ ఈనాడు నిజంగా ఆ అసమానతలు తొలగి సమాజంలో అన్ని వర్గాలు అభివృద్ధి చెందాయా అనేది మనందరం కూడా ఒక్కసారి పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు రిజర్వేషన్ల అంశం అనేది విద్యాపరంగా వెనకబడిన వాళ్ళ అభివృద్ధి చెందడానికి లేదా ఉద్యోగాల పరంగా వెనకబడిన తరగతులు కావచ్చు, పేదలు కావచ్చు, అభివృద్ధి చెందడానికి ఈ కోణంలో కాకుండా రిజర్వేషన్లు అనేది కేవలము ఒక రాజకీయ అంశంగా చూసే విధంగా తయారైంది. ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం కావచ్చు, క్యాస్ట్ ఈక్వేషన్స్ ముందుకు పెట్టి అనేక రకాలుగా దీన్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం జరగడం వల్ల కావచ్చు, రిజర్వేషన్లు అమలు చేసే విధానంలో ఉన్న అనేక లోటుపాట్ల వల్ల కావచ్చు, కొన్ని కొన్ని రిజర్వేషన్ల అంశానికి సంబంధించి శాస్త్రీయత లేకపోవడం వల్ల కావచ్చు, వీటన్నింటి వల్ల ఆనాడు మహనీయులు ఏ లక్ష్యంతో అయితే, ఏ ఆశయంతో అయితే రిజర్వేషన్ల అంశాన్ని ముందుకు తీసుకొచ్చారో అది డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఈరోజు సమాజంలో అదే అసమానతలు ఉన్నాయి, అదే వెనుకబాటుతనం ఉంది, అదే కుల వివక్ష ఉంది. వీటన్నింటినీ మార్పు తీసుకురావడానికి, వీటన్నింటిలో మార్పు రావాలంటే ఖచ్చితంగా ఇప్పుడున్న రిజర్వేషన్ల అంశంలో మార్పులు తీసుకురావాలి, ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది అనే దాని మీద ఇప్పటికే అనేక రకాలుగా మనం తెలుగు రాష్ట్రాల్లో చూస్తున్నాము, పూర్తిగా అనేక ప్రాంతాల్లో చూస్తున్నాము. వీటి మీద చర్చలు నడుస్తున్నాయి, వీటి మీద అనేక రకాల ఉద్యమాలు నడుస్తున్నాయి. ఒక కార్యరూపం దాల్చి ఏవైతే ప్రక్షాళన కోరుకుంటున్నామో అవన్నీ జరిగేంత వరకు కూడా దీన్ని ఉద్యమం రూపంలోకి తీసుకెళ్ళాలి, ఇవి సాధించేంత వరకు పోరాడాలి అనే ఆలోచనతో, అనే ఆశయంతో ఈరోజు భారత చైతన్య యువజన పార్టీ మొదలుపెట్టిన కార్యక్రమమే ఈరోజు జరుగుతున్న రిజర్వేషన్ల పైన చర్చా కార్యక్రమం. ఇందులో ప్రధానంగా గత కొన్ని సంవత్సరాల నుండి ఏదైతే వెనకబడిన తరగతులకు సంబంధించిన రిజర్వేషన్లు పెంచాలి అనే అంశం ఏదైతే ఉందో దీని మీద చర్చించాలని, అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రధాన సమస్య ఇప్పుడు ప్రభుత్వాలు అమలు చేస్తున్న బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఒక శాస్త్రీయత లేకపోవడం వల్ల కూడా బీసీ వర్గాల్లోనే అనేక కులాలు విద్యపరంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, కనీసము వాళ్ళకి సరైన అవకాశాలు లేని పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాము.
దాంతోపాటు ఈరోజు బీసీ వర్గీకరణ అంశం తీసుకుంటే మనందరికీ తెలుసు, బీసీలో ఏబిసిడి అనే ఐదు వర్ ఐదు రకాలుగా వర్గీకరణ చేయడం జరిగింది ఉన్న కులాలన్నింటినీ కూడా. ఇందులో కూడా అనేక రకాలైన లోటుపాట్లు ఉన్నాయి. దీనికి జనాభా ప్రాతిపదికన తీసుకున్నారా లేదా ఏ విధంగా తీసుకున్నారా అనే దాని మీద కూడా ఒక స్పష్టత లేదు. అదేవిధంగా బీసీసీకి సంబంధించి క్రిస్టియన్ సామాజిక వర్గానికి ఒక శాతం రిజర్వేషన్ ఇస్తున్నారు. మరి క్రిస్టియన్ సామాజిక వర్గం అనేది బీసీ సామాజిక వర్గమా లేదా మత ప్రాతిపదికన తీసుకున్నారనే దాని మీద స్పష్టత లేదు. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ముస్లిం సామాజిక వర్గానికి ప్రత్యేక రిజర్వేషన్లు కల్పిస్తామంటూ నాలుగు శాతం రిజర్వేషన్లు తీసుకుని వచ్చారు. వీటిని కూడా బీసీ దీనికి సంబంధించి తీసుకురావడం జరిగింది. కానీ ఇందులో కూడా అనేక లోటుపాట్లు ఉన్నాయి. ఈరోజు మనందరికీ తెలిసిన విషయము, ముస్లిం సామాజిక వర్గానికి ప్రభుత్వం నాలుగు శాతం ప్రత్యేక రిజర్వేషన్లు ఇస్తున్నారని చెప్తున్నాం. కానీ నిజానికి ముస్లిం సామాజిక వర్గానికి ముప్పై ఒక్క శాతం కోటా ఈరోజు ఈ రాష్ట్రంలో అమలవుతోంది. దేన్ని ఆధారంగా చేసుకొని ఇలాంటి చర్యలు చేస్తున్నారు? ముస్లిం సామాజిక వర్గంలో ప్రభుత్వం చేసిన విధానం ఎలా ఉందంటే, మెహతార్ అనే ఒక సబ్ క్యాస్ట్, ఒక తెగ ఉంటుంది. ఈ మెహతార్ తెగను తీసుకొని వచ్చి బీసీఏలో కలిపారు. అంటే ఇందులో ఏడు శాతము రిజర్వేషను వాళ్ళకి ఆ కోటా ఉంటుంది. అదేవిధంగా బీసీబీలో నూర్ బాషా, అదేవిధంగా దూదేకుల, పింజారి ఇలాంటివి ఒక నాలుగు తెగలకు సంబంధించి బీసీబీలో కలపడం జరిగింది. ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించి బీసీబీలో పది శాతం రిజర్వేషను ఈ కోటాలో వస్తుంది. అదేవిధంగా ప్రభుత్వం ప్రత్యేకంగా అమలు చేసిన బీసీఈ నాలుగు శాతం రిజర్వేషన్ కింద పద్నాలుగు తెగలు ఇందులో, పద్నాలుగు సబ్ క్యాస్ట్లు ఇందులో ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన ఈడబ్ల్యూఎస్ కింద మిగిలిన పదమూడు సబ్ క్యాస్ట్లు ఈ ఈడబ్ల్యూఎస్లో ఉన్నాయి. అంటే ముస్లిం సామాజిక వర్గాన్ని మొత్తము ముప్పై రెండు సబ్ క్యాస్ట్లుగా విభజించి, ముప్పై రెండు తెగలుగా విభజించి మొత్తం ముప్పై ఒక్క శాతము రిజర్వేషన్ కోటాలో అందించే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇంత జరిగినా పోనీ కనీసం ఆ సామాజిక వర్గము విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా అభివృద్ధి చెందుతూ ఉందంటే మరి దాన్ని మనం సమాజంలో ఎలా ఉండాలనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. క్రిస్టియన్ సామాజిక వర్గానికి ఒక శాతం రిజర్వేషన్ ఇస్తున్నారంటున్నారు. సో ఇదే ముస్లిం సామాజిక వర్గానికి ముప్పై ఒక్క శాతం రిజర్వేషన్ ఇస్తున్నారంటున్నారు. ఈ రెండు వర్గాలను తీసుకొని వచ్చి బీసీలో కలుపుతామంటున్నారు. సో వీటి వేటి మీద కూడా ఒక స్పష్టమైన విధానం ప్రభుత్వానికి లేదనేది ఈరోజు మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఈరోజు మనం ఎన్నో రకాలుగా ఉద్యమాల్లో కావచ్చు, నాయకులతో మాట్లాడినప్పుడు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, అందరితో మాట్లాడుతున్నప్పుడు ఒక్కొక్క కుల సంఘానికి సంబంధించి ఒక్కొక్క కులానికి సంబంధించిన జనాభా లెక్కలు తీసుకుంటే ఒక్కొక్కరు మేము పది శాతం ఉన్నాం, పదిహేను శాతం ఉన్నాం, ఇరవై శాతం ఉన్నాము. సో ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు లెక్కలు చెప్పే పరిస్థితి ఉంది. సో వీటన్నింటినీ తీసుకుంటే సుమారు ఈ రాష్ట్ర జనాభా పద్నాలుగు నుండి పదిహేను కోట్ల జనాభా ఉంటే ఈ కుల సంఘాలకు సంబంధించి కుల పెద్దలకు సంబంధించి చెప్పే లెక్కలన్నీ కూడా టాలీ అవుతాయి. మరి అంతటి మీద స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. వీటన్నింటి మీద కూడా స్పష్టత రావాలంటే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కులగణన చేపట్టాలి. కులగణన చేపట్టినప్పుడే వీటన్నింటికి కూడా స్పష్టత వస్తుంది, ఒక క్లారిటీ వస్తుంది అనేది ఇప్పటికే ఎంతో మంది పోరాటం చేస్తున్నారు. దీని మీద కూడా మనము చర్చించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు మనం చూస్తున్నట్టయితే గత కొన్ని సంవత్సరాల కాలం నుండి ఈ రాష్ట్రంలో కాపులకు రిజర్వేషన్ అంశం పైన అనేక రకాల చర్చలు నడుస్తున్నాయి. కాపు సామాజిక వర్గాన్ని కానీ బీసీ సామాజిక వర్గాన్ని కానీ కేవలం రాజకీయ పార్టీలు ఓటు బ్యాంకు కోసం ఉపయోగించుకుంటున్నారు. సో ఇక్కడ పదవులు ఇస్తున్నారు తప్ప అధికారం ఇవ్వడం లేదు. సామాజిక వర్గము రా అది ఏదైతే విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా వెనకబడి ఉన్న వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళకి ప్రత్యేకమైన రిజర్వేషన్ ఇవ్వాలి అనేది గత కొన్ని సంవత్సరాల నుండి జరుగుతున్న అనేక ఉద్యమాలు మనం చూస్తున్నాం. సో దీని మీద మనము ఖచ్చితంగా చర్చించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు సంబంధించి ఈ రాష్ట్రంలో అమలు చేయాలా లేదా, దీన్ని కొంతమంది వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు. ఏదైతే అగ్రవర్ణాల్లో ఉన్నారో అందులో కూడా పేదలు ఉన్నారు, వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి మద్దతు ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ఇంకా తీసుకుంటే కొంతమంది పెద్దలు ఇక్కడ ఈ కార్యక్రమానికి కూడా వచ్చారు. వాళ్ళు ఈ రిజర్వేషన్ల అంశం అనేది కేవలము ప్రభుత్వానికి సంబంధించిన విద్యా ఉద్యోగాల్లో మాత్రమే కాదు, ప్రైవేటు రంగంలో కూడా రిజర్వేషన్ల అంశం తీసుకురావాలి అనే ఒక వాదన కూడా ముందుకు తీసుకొస్తున్నారు. ఎందుకంటే రోజు రోజుకి ప్రభుత్వ రంగంలో కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఉద్యోగ అవకాశాలు తగ్గిపోతున్నాయి కాబట్టి ఎక్కువగా పూర్తిగా ప్రైవేటు రంగం మీద ఆధారపడి ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రైవేటు రంగంలో వెనకబడిన తరగతులు కావచ్చు, ఎవరైతే అవకాశాలు లేని వాళ్ళు కావచ్చు, వీళ్ళకి చేయూతనివ్వాలంటే ప్రైవేటు రంగంలో కూడా రిజర్వేషన్ల అంశం తీసుకురావాలని కొంతమంది దీని మీద చర్చ జరపడానికి కూడా ముందుకు వస్తున్నారు. సో ఇలాంటి అనేక అంశాలు ఈరోజు రాష్ట్రంలో వివిధ వర్గాల్లో చర్చలు నడుస్తున్నాయి. వీటన్నింటికీ ఒక పరిష్కారం కావాలంటే దీని మీద ఒక విస్తృత స్థాయి చర్చ జరగాలి, నిజానిజాలు బయటకు రావాలి. ఇక్కడ రిజర్వేషన్ల అంశంలో జరుగుతున్న లోటుపాట్లు ఏంటి అనేది బయటకు రావాలి, ప్రజలకు తెలియాలి, ప్రభుత్వాలు స్పందించాలి, ఆ మార్పు రావాలి. ఖచ్చితంగా ఈ అంశంలో ప్రక్షాళన జరగాలి. దానికోసము మనము ఇది సాధించేంత వరకు కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా అవసరమైతే ఉద్యమం అయినా చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఆలోచనతో ఈరోజు ఈ చర్చా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.